బిఆర్ఎస్ పార్టీ నాయకత్వం చర్ల మండల ప్రజలని మోసం చేసుడు ఇక బంద్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బిఆర్ఎస్ పార్టీ నాయకత్వం రేగా కాంతారావు గారి పేరు మీద ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అందులో ఏం చెప్తున్నారు? మళ్ళా మేము అధికారంలోకి వస్తే ఈతవాగు బ్రిడ్జిని కడతామని చెప్పేసి అని చెప్తున్నారు. ప్రజలారా, ఇంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? ఇంతకంటే ప్రజల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి తనం ఇంకేమైనా ఉంటుందా అని బహుజన్ సమాజ్ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే 10 సంవత్సరాలు మీరు పరిపాలన ఎలగబెట్టి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాడైపోయిన రోడ్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పుడు వరద బాధితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఇప్పుడు ఆ వరద బాధితుల్ని సురక్షితంగా తరలించడం కోసం కావాల్సినటువంటి ఈతవాగు బ్రిడ్జ్ గురించి మాట్లాడతారు. నిజంగా మీకు మా ప్రజల పట్ల, మా చర్ల మండల ప్రజల పట్ల మీకు ఏం చిత్తశుద్ధి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలారా, రేగా కాంతారావు గారి పేరు మీద వచ్చినటువంటి పత్రికలో ఈ సమస్య నా దగ్గరికి ఇప్పటి వరకు రాలేదని చెప్పేసి అని రాసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ చర్ల మండలంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి మన సమస్యలు వాళ్ళ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి సోయిలో వాళ్ళు లేరు అనేది స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో మన సమస్యల పరిష్కారం చేయనటువంటి 10 సంవత్సరాల పరిపాలనలోని మన సమస్యల్ని ప్రభుత్వానికి చెప్పడమే చేతగానటువంటి బీఆర్ఎస్ నాయకత్వాన్ని స్థానిక ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని ఈ సందర్భంగా మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇక ప్రజలను మోసం చేసేటువంటి పని బంద్ చేయాలని చెప్పేసి అని బీఆర్ఎస్ నాయకత్వానికి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి రావడం ద్వారానే చర్ల మండలం అభివృద్ధి అవుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.